రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఉద్దేశించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని గిరిజన సంఘాల నేత వివేక్ డిమాండ్ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఉద్దేశించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అమిత్ షాకు వ్యతిరేక నినాదాలతో పట్టణాన్ని హోరెత్తించిన దళిత గిరిజన సంఘాలు.
పార్లమెంట్ నిండు సభలో ఈ దేశ ప్రముఖ నాయకుడు, హోంశాఖ అంటే భారతదేశాన్ని కాపాడే శాఖ. భారతదేశంలో కులాలతీతంగా, మతాలతీతంగా, వర్గాలతో ఎక్కడ జరిగినా, లొల్లులు జరిగినా కానీ కాపాడే వ్యక్తి అమిత్ షా గారు. భారత రాజ్యాంగాన్ని అహర్నిశలు కృషి చేసి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాజ్యాంగం రాసి ఈరోజు అన్ని వర్గాల ప్రజలకు, అన్ని మతాల ప్రజలకు ఇలా రాజ్యాంగం అమల్లో ఉందంటే, ఇలా అమిత్ షా ఉన్నాడంటే, ఇవాళ భారత ప్రధాని మోడీ ఉన్నాడంటే భారత రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని ప్రపంచంలో అనేక దేశాల్లో విగ్రహాలు పెట్టి గౌరవిస్తుంటే ఐక్యరాజ్య సమితి రెండు వందల డెబ్బై రెండు దేశాలు అంబేద్కర్ను పుట్టినరోజు వరల్డ్ నాలెడ్జ్గా ప్రకటిస్తే, భారతదేశంలో మన జరిగిన పార్లమెంట్ సమావేశంలో అమిత్ షా గారు అంబేద్కర్ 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 తలుచుకుంటారు, దేవుని పేరు తలుచుకుంటే స్వర్గానికి పోతానంటాడు. ఈ రోజు నువ్వు స్వర్గాన్ని ఉన్నది, స్వర్గాన్ని నువ్వు చచ్చిపోయినా కాదు, ఈ రోజు స్వర్గంలో ఉంటేనే నువ్వు సకల హక్కులు కల్పించిన అంబేద్కర్, ఈ రాజ్యాంగంలో జీవించే హక్కు కల్పించిన అంబేద్కర్. ఈ ఆ రోజు మీ ప్రధానమంత్రి చెప్పిండు, నేను ఛాయ్ అమ్ముకునేవాడిని, నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పారు. మరి మీ ప్రధానమంత్రి ఇట్లా అంటే మీరేమో దేవుని తలుచుకోండి, అంబేద్కర్ దేవుడు కాదంటారు. అంబేద్కర్ దేవుడు కాదు, మనిషి రూపంలో దేవుడు. ఈ దేశంలో మహిళల కోసం, కార్మికుల కోసం, అన్ని వర్గాల ప్రజలకు హక్కులు కల్పించంటే బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ లేకుంటే వేల సంవత్సరాల మనువాద ఎట్లా పరిపాలించిందో ఆ మనువాద సామ్రాజ్యాన్ని ఇలా రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి జరుగుతుంది. రాజ్యాంగంలో హక్కులు, ఆదివాసుల హక్కులు, దళిత హక్కులు, మహిళల హక్కులు కాలు రాస్తారు. కాబట్టి ఈ ఎమ్మటే మేము అమిత్ షా కోరేది ఏంటంటే, నువ్వు ఎమ్మటే క్షమాపణ కోరాలి, లేకుంటే మేము మోడీకి ఒకటే చెప్తున్నాం, రాజీనామా చెప్పాలి. ఈ దేశంలో మరి నూట నలభై కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మనమందరం కూడా మహబూబాబాద్ జిల్లా అంబేద్కర్ చౌక్ దగ్గర సమావేశమైనాము. దీనికి గల ముఖ్య కారణం మిస్టర్ అమిత్ షా. గత మంగళవారం రాజ్యసభలో మిస్టర్ అమిత్ షా మాట్లాడేటప్పుడు మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసుకొని అంబేద్కర్ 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 అనడం మీకు ఫ్యాషన్ గా అయిపోయింది. అంబేద్కర్ పేరు ఇన్ని విధాలుగా ఈ విధంగా అయితే తలుచుకుంటున్నారో, ఇదే మీరు భగవంతుని పేరు తలుచుకుంటే మీరు ఏడు జన్మల వరకు స్వర్గంలో ఉంటారు అని చెప్పడం జరిగింది. ఈ మాటలను చాలా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ప్రజా సంఘాలు కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి, దళిత సంఘాలు కానివ్వండి, కుల సంఘాలు కానివ్వండి, దేశవ్యాప్తంగా ఈ మాటలను ఖండిస్తా ఉన్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది అమిత్ షా ఏంటంటే, కేవలం ఒకే ఒక్క రాజ్యాంగంని అనుసరించి మాత్రమే అతనిపై అనేక కేసులు ఉన్నా సరే ఇవాళ కేంద్ర హోంమంత్రి శాఖ అతనికి దక్కింది. అది ఏ భగవంతుని ప్రార్థిస్తేనో మరో గ్రంథం చూసుకోనో అతనికి దక్కిన అవకాశం కాదు. అతనికి కేవలం ఒక అవకాశం కలిగించింది కేవలం భారత రాజ్యాంగం మాత్రమే. అటువంటి భారత రాజ్యాంగాన్ని సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కించపరిస్తే ముందు కించపరిచిన ఎవరు కూడా మాజీలు అయిపోయినారు. మీరందరూ కూడా మాజీలు అయిపోతారు. ఖబర్దార్ జాగ్రత్త అమిత్ షా, नहीं चलेगा, नहीं चलेगा. केवल आपको हिंदी भाषा समझ में आए तो यहाँ हैदराबाद से हम लोग आपको वार्निंग दे रहे हैं कि जिस तरह आप अंबेडकर जी को आप अपमान कर रहे हैं, इमीडिएटली वापस लेना चाहिए आपको. अगले आपको कैबिनेट में चलना है तो इस तरह आपको कैबिनेट में चलने का अवकाश नहीं मिलेगा. केवल अंबेडकर आपके लिए भगवान नहीं होगा. एक चाय वाला प्रधानमंत्री बनने का अवकाश दिया हुआ है, वो केवल अंबेडकर ने दिया हुआ है. एक गुरुपत्र राष्ट्रपति बनने का अवकाश मिला है, वो भी केवल डॉक्टर बाबा साहेब अंबेडकर का संविधान से मिला हुआ है. सो यहाँ से हम लोग आपको विनती करते हैं, पूरा आपका जो भाषण करा हुआ है राज्यसभा में, इमीडिएटली आपको वापस कर लीजिए. और केंद्र सचिव जो प्रधानमंत्री जी है, उनको हम यहाँ से विनती कर रहे हैं, इमीडिएटली अमित शाह को बरतरफ करिए और डॉक्टर बाबा साहेब अंबेडकर को ऊंचा स्थान जिस तरह रहना चाहिए उसी तरह रखिए, नहीं तो अगले बहुत खराब रहेगा आपका सरकार को. Thank you.
BC మైనార్టీలు మొత్తం అమిత్ షా పై మండిపడతా ఉన్నారు. అమిత్ షా, మీరు ఈ రోజు అసెంబ్లీ పార్లమెంట్ లో రాజ్యసభలో హోంమంత్రి అయ్యారంటేనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యాన. ఈ రోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే నీకు ఓటు హక్కు వచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మిమ్మల్ని గుజరాత్ లో బహిష్కరించారు. బహిష్కరించినప్పుడు ఎందుకు బహిష్కరించారంటే అక్కడ ఫేక్ ఎన్కౌంటర్ చేస్తే అక్కడ కోర్టు నిన్ను బహిష్కరించింది. బహిష్కరిస్తే మళ్ళీ ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యాన నువ్వు పార్లమెంట్కి వెళ్ళి ఈ రోజు హోంమంత్రి అయ్యావంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నీకు సిగ్గు, శరం, లజ్జ, చీము నెత్తురు ఉంటే తక్షణమే రాజీనామా చేసి నీ మనుస్మృతి సిద్ధాంతం అయితే ఏదైతే నువ్వు ఏకీభవిస్తున్నావో ఆ సిద్ధాంతంతో నువ్వు పార్లమెంట్కి వెళ్ళు. అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని, వెంటనే మోడీ గారు వెంటనే మీ కేబినెట్ నుంచి తొలగించాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది. తక్షణమే మీరు కనుక చేయకపోతే దేశమంతటా ప్రజలు మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐక్యమై మీ ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కార్యక్రమంలో దళిత, గిరిజన సంఘాల నేతలు, శ్రేణులు పాల్గొన్నారు.